Hi friends, welcome to our channel Fashion Vlog Vibes. ఈరోజు బోడ కాకరకాయ ఫ్రై ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బోడ కాకరకాయలను క్లీన్గా కడిగి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు పెట్టుకోవాలి. ఈ పోపు ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి చీలికలు ఫ్రై అవుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ కర్రీ లీవ్స్ వేసుకొని హాఫ్ సెకండ్ వే వేయించుకోవాలి. నెక్స్ట్ we దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ పీసుల్ని వేసుకొని కలియబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పీసెస్ త్వరగా ఫ్రై అవ్వడం కొరకు మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల పీసెస్ త్వరగా కుక్ అయ్యి ఫ్రై అవుతాయి. ఒకసారి ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకొని లిడ్ పెట్టుకోవాలి. ఈ లిడ్ పెట్టుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతుంది. వన్ మినిట్ తర్వాత చూస్తేను పీసెస్ నుంచి వాటర్ బయటకు వచ్చేసి మగ్గి ఫ్రై అవుతూ ఉంది. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో. నెక్స్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎల్లుల్లిపాయ కారం వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎల్లుల్లిపాయలు, కారం, జీలకర్ర, కొద్దిగా రాకింగ్ సాల్ట్ కర్రీకి సరిపడా. వీటన్నిటిని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అంతేనండి. చూడండి కర్రీ ఎలా ఫ్రై అయిపోయిందో. సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చేశానండి. పిల్లలకి ఈ కర్రీ పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఫ్రై అనేది టమాటా రసం కాంబినేషన్తో సూపర్గా.